ఓం శ్రీ మాత్రే నమః. అతి శక్తివంతమైన దేవీ నవరాత్రులలో ఐదవ రోజు అమ్మవారిని ఏ విధంగా పూజించాలి, ఏ పూలతో పూజిస్తే ఎటువంటి ఫలితాలు వస్తాయి, అమ్మవారికి నివేదించాల్సిన నైవేద్యాలు ఏమిటి, అమ్మవారికి సమర్పించాల్సిన చీర రంగు ఏమిటి, అమ్మవారి దగ్గర మనం జపించాల్సిన శ్లోకాలు ఏమిటి అనే విషయాల గురించి ప్రతిరోజు కూడా తెలుసుకుంటూ ఉన్నాం కదా. అలాగే ఈరోజు కూడా ఐదవ రోజు ఏ ఏ పూలతో పూజించాలి, ఏ మంత్రాలు జపించాలి అనే విషయాల గురించి తెలుసుకుందాం. ముందుగా మనం వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. దేవీ నవరాత్రులలో ఐదవ రోజు విజయవాడలో మహాచండీ అలంకారంలో అమ్మవారిని అలంకరించి పూజ చేస్తారు. శ్రీశైలంలో అయితే గనక స్కందమాత అమ్మవారిగా అలంకారం చేసి పూజలు చేస్తారు. మీరు గనక అమ్మవారిని విజయవాడ అమ్మవారిగా గనక పూజించాలి అనుకుంటే మహాచండీ రూపంలో పూజించండి. శ్రీశైలంలో గనక అమ్మవారిని పూజించాలి అంటే స్కందమాత అమ్మవారి రూపంలో పూజించండి. అంటే మనం పూజ చేసేటప్పుడు ఓం మహాచండీ అయి నమః అనే మంత్రంతో అనే నామాన్ని తలుచుకుంటూ ఆ అమ్మవారికి సంబంధించిన మంత్రాలు జపించాలి. స్కందమాత అమ్మవారిని కనుక మనం పూజించినట్లయితే ఓం స్కందమాతాయ నమః అనే నామంతో అమ్మవారిని మనం ధ్యానిస్తూ పూజ చేసుకోవాలి. ఈ రెండు అలంకారాలు కాదు అనుకుంటే మామూలుగా అమ్మవారిని ఓం శ్రీ లలితాదేవి అయి నమః అనే నామంతో కూడా పూజ చేసుకోవచ్చు. మనం మామూలు నిత్య పూజలాగానే లలిత అమ్మవారిని ఈ 9 రోజులు పూజ చేసుకోవచ్చు. ఐదవ రోజు అమ్మవారికి నివేదించాల్సిన నైవేద్యం విషయానికి కనుక వచ్చినట్లయితే పులిహార లేదు అంటే దద్దోజనం నైవేద్యంగా సమర్పించాలి. ఈ నైవేద్యాలను కనుక సమర్పించినట్లయితే అమ్మవారు ఎంతో ప్రీతి చెందుతారు. అమ్మవారిని ముఖ్యంగా ఐదవ రోజు పసుపు రంగు పూలతో అంటే పసుపు రంగు చామంతులతో కనుక పూజ చేసినట్లయితే ఇష్టసిద్ధి అనేది జరుగుతుంది. మనం ఏదైతే కావాలి అని కోరుకుంటున్నామో అది ధర్మబద్ధమైన కోరిక అయితే మాత్రం తప్పనిసరిగా త్వరగా నెరవేరటానికి అవకాశం ఉంటుంది. పసుపు రంగు చామంతులు కనీసం 9 పూలతో అయినా అమ్మవారిని పూజించటం చాలా మంచిది. ఈరోజు పసుపు రంగు చామంతులు దొరకలేదు అనుకుంటే మీరు పసుపు రంగులో ఉండే ఏదైనా పూలతో పూజ చేస్తే అమ్మవారికి చాలా ప్రీతికరం. అమ్మవారికి ఐదవ రోజు పసుపు రంగు వస్త్రాన్ని లేదు అంటే బంగారు రంగు వస్త్రాన్ని సమర్పించినట్లయితే చాలా మంచిది. అలాగే పూజ చేసేవారు స్త్రీలు కూడా పసుపు రంగు చీర కట్టుకుని పూజ చేయాలి. మగవారైతే కనుక పసుపు రంగు పంచ లేదు అంటే బంగారు వర్ణంలో ఉన్న పంచ కట్టుకుని పూజ చేస్తే చాలా మంచిది. ఇలా అమ్మవారికి ప్రీతికరమైన పసుపు రంగు పూలతో పూజించి పసుపు రంగు వస్త్రాన్ని కనుక సమర్పించినట్లయితే దరిద్ర బాధలన్నీ తొలగిపోయి మన కుటుంబంపై సిరి సంపదల వర్షాన్ని అమ్మవారు కురిపిస్తారు.
ఐదవ రోజు మనం ప్రతిరోజు ఒక్కొక్క ఆహార పదార్థాన్ని త్యజిస్తూ వస్తున్నాం కదా, అలాగే ఐదవ రోజు వెల్లుల్లి అనేది అసలు ఏ రూపంలో కూడా ముట్టుకోకూడదు. ఆహార పదార్థంలో, వండిన ఆహార పదార్థంలో అయినా, ప్రత్యక్షంగా అయినా పరోక్షంగా అయినా వెల్లుల్లిని ఆ రోజు తినకుండా ఉండాలి. వెల్లుల్లిని గనక పొరపాటున మనం తిన్నట్లయితే మనం చేసిన పూజ అంతా శూన్యమైపోతుంది. కాబట్టి మీరు తప్పనిసరిగా గుర్తుంచుకోవాల్సిన విషయం, ఆ రోజు వెల్లుల్లి జోలికి వెళ్ళవద్దు. అలాగే ఆ రోజు ఒక్క పూట ఆహారం తీసుకోవటం చాలా మంచిది. ఆరోగ్యం అంతా బాగానే ఉంది అనుకున్న వాళ్ళు ఒక్క పూటే ఆహారం తీసుకోండి. రెండవ పూట పళ్ళు, పాలు లాంటి అల్పాహారంతో సరిపెట్టుకోండి. ఆ ఆరోగ్యం సరిగ్గా లేదు, బీపీ, షుగర్లు వంటి ఇబ్బందులు ఉన్నాయి అనుకున్న వాళ్ళు మాత్రం రెండు పూటల ఆహారాన్ని సేవిస్తూ అమ్మవారిని ధ్యానించండి, సరిపోతుంది. ఐదవ రోజు అమ్మవారిని ఇలా గనక పూజ చేసినట్లయితే శత్రు సంహారం అనేది జరుగుతుంది. మనకి ఎవరైతే శత్రువులు ఉన్నారో వారి నుండి అమ్మవారు మనల్ని కాపాడుతూ ఉంటారు. అంతేకాకుండా కోర్టు కేసులు వంటి ఇబ్బందులు పడేవారికి కూడా ఉపశమనం లభిస్తుంది. ఆ కోర్టు కేసుల నుండి విముక్తి లభించడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా వాహన యోగం అనేది జరుగుతుంది. ఆ రోజు తప్పనిసరిగా వాహనాలు కానీ భూములు కానీ కొనుక్కోవటానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
మీకు
అలాంటి ఆలోచనలు గనక ఏదైనా కొనుక్కోవాలి అని గనక ఉంటే అమ్మవారిని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి చాలు. మీకు తప్పనిసరిగా ఆ యోగ్యం అనేది అమ్మవారు కల్పిస్తారు. ఆ రోజు అమ్మవారిని ధ్యానించాల్సిన శ్లోకం వచ్చేసి నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. నేను ఇచ్చిన మంత్రం గనక మీకు నోరు తిరగట్లేదు అంటే గనక ఓం మహాచండీయై నమః అనే నామాన్ని కూడా ఆ రోజు మొత్తం మనసులో ధ్యానించుకుంటూ ఉండండి, చాలా మంచి జరుగుతుంది. ఆ శ్లోకాన్ని కూడా 9 సార్లు, 27 సార్లు, 48 సార్లు, 108 సార్లు మీరు పఠించగలిగినట్లయితే అద్భుతమైన అధిక ఫలితాలు రావటానికి అవకాశం ఉంటుంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. Thank you for watching. ఆరవ రోజు పూజా విధానంతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.